సంక్షేమ పథకాలు అమలు చేయడం వైసీపీ ప్రభుత్వంలోనే సాధ్యమన్నారు YV Subbareddy. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై దుష్ప్రచారం జరుగుతోందన్నారు. 2014లో కూటమి అధికారంలోకి వచ్చిన కారణంగా రాష్ట్రం అధోగతి పాలైందని ఫైర్ అయ్యారు. ఇప్పుడు మళ్లీ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రజలకు మాయమాటలు చెబుతుందన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి లేదు, విధ్వంసం చేసి సృష్టిస్తున్నారు అని ప్రతిపక్ష పార్టీలు ఎవరు? టీడీపీ, జనసేన, బీజేపీ మన మీద దుష్ప్రచారం చేయడానికి ఇప్పుడు మళ్ళా ముగ్గురు కలిసి వస్తున్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి 2014లో వచ్చి మన చేత మనల్ని మోసం చేసి ఓట్లు వేసుకొని 2014 నుంచి 19 వరకు మనం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన చరిత్ర ఈ మూడు పార్టీలది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే మళ్ళా ఇప్పుడు కూడా ఈ మూడు పార్టీలు కలిసి వస్తున్నారు. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒకసారి గుర్తు చేయండి ప్రజలకి. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఎటువంటి ఇబ్బందులు గురి చేశారో గుర్తు చేయండి. మరీ ముఖ్యంగా రైతన్నలకు చెప్పారు, రైతులను మాఫీ చేస్తామని పూర్తి స్థాయిలో ఎక్కడా.